నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy garu Narsipatnam యాత్ర ఏదైతే చేస్తున్నాడో అది అట్టర్ ఫ్లాప్ అయిందనిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా రెండు ఫ్యాక్టర్స్. ఒకటి, దళిత సంఘాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకుంటున్నాయి. మరో పక్కన India women versus South Africa women international match, మరీ ముఖ్యంగా వరల్డ్ కప్ మ్యాచ్ ఈ విశాఖపట్నంలో జరుగుతున్నందున పోలీసు వారు ముందే చెప్పినారు, పలానా తారీఖున మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ క్రికెట్ విశాఖపట్నంలో జరుగుతుంది, దయచేసి దానికి శాంతి భద్రతల యొక్క విఘాతం కలిగించొద్దు అని చెప్పి పోలీసు వారు ఎప్పటి నుంచో చెప్తా వస్తున్నారు. ఆహా, శశి అంటే శశి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పలానా తేదీకి ఖచ్చితంగా నేను పర్యటన చేస్తానని చెప్పి ఆయన అయితే పూనుకున్నారు. ఏది ఏమైనా ఆయన పర్యటన అయితే మొదలు పెట్టుకున్నాడు. ఈ క్రమంలో దళితులు గత 5 ఏళ్లలో ఏ విధంగా అయితే వాళ్ళు బాధలు పడతా వచ్చినారో, వాళ్ళ యొక్క బాధని పంటి కింద రాయిలాగా బిగుచును పట్టుకున్నారో, ఇప్పుడు వాళ్ళకు సరైన టైం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగట్టడానికి ఈ టైంకు మించి మరొకటి రాదు అని చెప్పి వాళ్ళంటూ పూనుకున్నారు. ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ కేంద్రంగా పర్యటన చేశాడు, ఏమైనా నెల్లూరు కేంద్రంగా పర్యటన చేసినాడు. కానీ ఈ యొక్క ఉత్తరాంధ్ర జిల్లాలకి ఈ రోజుటి వరకు ఆయన పర్యటన చేయడానికి పూనుకోలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీగా తెలుసు ఆ రోజున డాక్టర్ సుధాకర్ గారు ఏ విధంగా చచ్చిపోయినారు అని. మరీ ముఖ్యంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి పరిపాలనని ఏ ఒక్క దళితుడు కూడా ఇవాళకి మర్చిపోయేటువంటి దాఖలా లేవు. ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు గతంలో ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశాడు. ఆయన పైన కేసు ఏం చేశారో మనకైతే అర్థమవుతున్నటువంటి విషయం ఏంది, నామకే వాస్తే జైల్లో పెట్టారు, ఆయన బయటికి రాగానే పూల వర్షం కురిపిస్తా తీసుకెళ్ళిపోయినారు. ఇటువంటి ఏ ఒక్క విషయాన్ని ఏ ఒక్క దళితుడు మర్చిపోలేదు. ఇంకో కొంతమంది దళితులకైతే శిరోమండనం చేశారు. ఇటువంటి పరిస్థితులు దాటుకొని దాటుకొని వచ్చినటువంటి ప్రతి ఒక్క దళిత సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగట్టడానికి పూనుకున్నారు. ఈ క్రమంలో మొన్నటికి మొన్న Jaganmohan Reddy and his party చేసినటువంటి ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, స్థానిక సర్పంచ్ అయినటువంటి గోవిందయ్య చిత్తూరు జిల్లాలోని వెదురుకుప్పం యొక్క ఏదైతే పరిసర గ్రామం ఉన్నదో అక్కడ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి నిప్పంటించి దాని కాస్త ఎత్తుకోపోయి టీడీపీ పైన వేద్దామని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేశారు. టీడీపీ వాళ్ళకి అంత అవసరం లేదు, అంత కర్మ పట్ల. ఏంది, ఒక మహోన్నత వ్యక్తిని అవాసు పాలు చేయడానికి ఏ ఒక్కరికి అంత ధైర్యం లేదు. అంత ధైర్యశాలి ఎవరైనా ఉన్నారంటే కేవలం వైసీపీ వారు మాత్రమే. ఏది ఏమైనా కూడా మీడియా పరంగా అట్టా ఇట్టా వచ్చి మరీ ముఖ్యంగా గోవిందయ్య అంట పోలీసు వాళ్ళు కాడికి పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకుని అంట, సార్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఈ పరిస్థితి ఎవరు తీసుకొచ్చారో వాళ్ళని అరెస్ట్ చేసేయండి, అరెస్ట్ చేసేయండి అని. ఎస్, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఎవరు? ఈ గోవిందయ్యని. ఎందుకు? ఆ చేసినటువంటి తప్పు ఈ గోవిందయ్య కాబట్టి ఈ యొక్క ఫోన్ కాల్ రికార్డ్స్ కావచ్చు, లేకుండా ఉంటే ఈ లొకేషన్ ట్రాకింగ్ కావచ్చు, లేకుండా ఉంటే ఈయన మిగిలిన వాళ్ళతో మాట్లాడినటువంటి ఏదైతే ఈయన ముఠా బ్యాచ్ కావచ్చు, వీళ్ళు చెప్పినటువంటి విషయాలను బట్టి పోలీసు వారు వాళ్ళంటూ కటకటాలలోకి నెట్టేసినారు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏ ఒక్క అవకాశం దొరికినా కూడా దళితుల్ని వాడుకొని వర్గ విభేదాలు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. అది ఏ దళితుడు జీర్ణించుకోలేకపోతున్నారు. సో గతంలో డాక్టర్ సుధాకర్ గారు ఆయన ఆల్రెడీ కష్టపడి ఉన్నాడు, ఆయన ఒక ఫలానా జీతంలో ఉన్నాడు. ఆయన మహా అంటే ఆయన డాక్టర్ కాబట్టి ఆడ స్థానికంగా ఆయనకు లభించేటువంటి హాస్పిటల్లో ఆ కిట్లన్నీ తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ప్రశాంతంగా ఉండొచ్చు కరోనా అయిపోయే వరకు. అదా మాదిరి చేయాల పాపం డాక్టర్ సుధాకర్ గారు ప్రతి మనిషికి సాయపడదామని చెప్పి ఆయన ప్రయత్నం చేసి ఆయన ప్రాణాలు కోల్పోయినాడు. ఆ ప్రయత్నంలో భాగంగా సార్ మాస్కులు లేవు, ఈ కిట్లు లేవు అని అడిగినందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించారని చెప్పి చిన్న మాటకే ప్రభుత్వాన్ని ప్రశ్నించారని చెప్పి డాక్టర్ సుధాకర్ గారు చనిపోయేలాగా చేశారు గత ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితులన్నీ దాటుకొని వచ్చినటువంటి దళితులు ఇది సరైన టైము జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడే ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండగట్టాలని చెప్పి వాళ్ళు నిర్ణయం అంటూ తీసేసుకున్నారు. ఇదిగాక నేను ఇందాక చెప్పినట్టు ఏదైతే ఈ క్రికెట్ మ్యాచ్ ఉన్నదో క్రికెట్ మ్యాచ్కు ఆల్రెడీ ఆంక్షలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి రోప్ పార్టీ కానీ ఆడ చుట్టూరు పోలీసు వారిని అధికంగా పెంచేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అదీప్ రాజు ఏం చేశాడంటే ఆ రోప్ పార్టీని ఎత్తేసి ఆయనకు సంబంధించినటువంటి వైసీపీ కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి వాహనం పైకి దూసుకుపోయేట్టుగా చేస్తున్నారు. ఎవరికి ఇబ్బంది ఇదంతా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఇబ్బంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునేది కూడా అదే, ఏమి ఈ ఏదైతే సబ్జెక్టు నీరు గారిపోవాలా. ఎందుకంటే ఆయన ఏదైతే ఒక నర్సీపట్నంకి వెళ్తున్నాడో మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి వ్యవహారానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని నిర్వీర్యం చేశాడు, నీరు గారి చేశాడు. ఆ ఖర్చు పెట్టాల్సింది ఏదో ఖర్చు పెట్టినంటే ఈరోజు ఈ పరిస్థితి దాపరించేది కాదు. ఎస్, ఆడ కాలేజ్ అంటూ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కానీ కట్టేదాన్ని సైడ్ లైన్ చేసేసినప్పుడు డబ్బులు కానీ లేదా ప్రక్రియ మధ్యలో ఆగిపోయినప్పుడు ఏం చేసిందంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు ఆ జీవో కూడా క్యాన్సిల్ చేశారు. ఆ మెడికల్ కౌన్సిల్ వారు ఏం చేశారంటే ఈ కాలేజ్ ఇంకా ముందుకెళ్ళదు అని చెప్పి నేషనల్లో ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ అనేది నిర్ణయం తీసుకునేది. సో రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అన్నీ తెలిసి ఇక్కడ ప్రజల్లోకి వచ్చి రపరప నేయడము, లేకుంటే ప్రజల్లో ఉద్రేకాలు రేకెత్తించడము ఇవన్నీ చేస్తే ప్రజలు అర్థం కానంత అమాయకులేం కాదు. కాలం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగట్టడానికి సరైన అవకాశం దొరికింది. సో ఈ ఓవరాల్ పరిణామాలు కనుక మనం గమనించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అట్టర్ ఫ్లాప్ అనిగా మనం అయితే చెప్పుకోవచ్చు. ధన్యవాదాలండి.